ఏదులాపురం మున్సిపాలిటీ 3వ వార్డు నందు ఇండిపెండెంట్ అభ్యర్థిగా కొమరగిరి సత్యవతి ఘన విజయం సాధించటంపై వారి కుల బంధువులు, మిత్రులు వారికి సన్మానం చేయటం జరిగింది.
కొమరగిరి సత్యవతి, ఎదులాపురం మున్సిపాలిటీ 3వ వార్డు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశాను. అందరూ నాకు ఓట్లేసి గెలిపించిండ్రు. అందువలన మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
డివిజన్ ప్రజలకి
పెద్దలకి అందరికీ
తెలియజేస్తా ఉన్నా.
అందుబాటులో
అందుబాటులో ఉండి సేవలు చేస్తాను, అభివృద్ధి చేస్తాను.
నిరంతరం అందరికీ అందుబాటులో ఉండి.
పెన్షన్ రాకపోయినా. రెండు వార్డులకు కానీ జరిగిన ఈ రసవత్తపూర్లో మూడో వార్డుకు సంబంధించి ఇండిపెండెంట్గా బీసీ ఉమెన్గా లేడీ నిలబడి ఉన్నారు మా భార్య. దీనికి అభివృద్ధి పదంలో ముందుకు పోయే విధంలో ఈ ఊరు ఎన్నిసార్లు ఎన్ని గవర్నమెంట్ చేంజ్ అయ్యి ఎన్ని రకాలు ఉన్నా కూడా ఏ రోజు అభివృద్ధికి నోచుకోవాలి. స్వచ్ఛందంగా ఒక 4 ఇల్లులు కట్టుకుంటే ఆ 4 ఇళ్ళకి వాళ్ళు కాలువ నిర్వహించుకోవటమే, అంత మించి ఇక వేరే పనులు చేయడానికి కూడా ఎవరు ముందుకు రాకపోయేది. దీని మీద గ్రామస్తులు ఏ రకంగానైనా ఎన్నిసార్లు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మున్సిపాలిటీ ఆఫీసులల్లో, పంచాయతీ ఆఫీసులల్లో అడిగి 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 ఎవరికి కూడా అభివృద్ధి పనులు నోచుకోకుండా ఎవరు దగాబడి ఉన్నారు. ఏ అభివృద్ధి నోచుకోకుండా ఎప్పుడైనా ఏదైనా జరిగింది అనుకుంటే ఒక నాయకుడు వస్తాడు, ఒక 10,000 ఇస్తాడు, ఇక అంతటితోటి సరిపించి వెళ్ళిపోతాడు తప్ప వార్డు అభివృద్ధిని ఏ రోజు కూడా చూసుకోలేదు. దీని మీద విసుగెత్తిన స్థానికులు ఇండిపెండెంట్గా నన్ను నిలబెట్టి దీవించి గెలిపించారు. నా కృషి ఫలించడానికి దీనికి పేరు పేరున చాలామంది నా వెనక బ్యాక్గ్రౌండ్ చేసి వర్క్ నిర్వహించారు. దానికి గుండా మల్లయ్య గారు, సూర్యకాంత్ జగదీష్ గారు, మదర్ సాహెబ్ గారు, అండ్ మా మిత్రపక్షమైనటువంటి సిపిఐ సంబంధించిన రాహుల్ సింగ్ గారు, పసుపులేటి సింగ్ గారు, కొన్నిబోయిన అంజిబాబు గారు, పసుపులేటి లక్ష్మయ్య గారు అందరూ కూడా మాకు మిత్రపక్షం పనిచేసి మమ్మల్ని ఇండిపెండెంట్గా దీవించి చాలా ఇదిగా రసవత్తపూర్లో 17 ఓట్ల మెజార్టీతోటి నన్ను ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబెట్టి చూపినారు. పేరు పేరున వాళ్ళందరికీ, నాకు సహకరించిన నా మూడో వార్డు ప్రజలందరికీ కూడా పేరు పేరున నా మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఏదులాపురం మున్సిపాలిటీ నుంచి మూడో వార్డుగా ఇండిపెండెంట్గా పోటీ చేసినటువంటి మా కులస్తుడు నాయీబ్రాహ్మణ కమ్యూనిటీ వ్యక్తి అయినటువంటి సుమనన్న ఒక ధైర్యంతో, ధైర్య సాహసాలతో మూడో వార్డు మీద నిలబడి వ్యక్తిగతంగా ఇండిపెండెంట్గా గెలిచి ఒక ఛాలెంజ్గా తీసుకొని చాలా కష్టపడి మా కులానికే కాదు అందరికీ కూడా చాలా స్ఫూర్తిని నింపారు. ఈ గెలుపు మా కులానికి చాలా సంతోషం ఇచ్చింది. ముందు ముందు రోజులు ఇంకా పెద్ద స్థాయిలో ఎదగాలని మా కుల సంఘం తరఫున అన్నగారిని విషెస్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా స్వాగతిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.